బామ్మగారు భలే నీడ చల్లగా ఉంది. పొద్దున్న నుంచి తిరిగి తిరిగి వచ్చానా, ఇక్కడ ఎంత చాపేస్తే హాయిగా పడుకోవాలని ఉంది, అంత చల్లగా ఉంది.
అవునండి. అవునండి. <chuckles>
ఎందుకు ఇప్పుడు దండం పెడుతున్నారు? నేను గుర్తొచ్చానా ఏంటి సడన్గా? మీ పేరేంటి మర్చిపోయాను.
రంగల రంభ.
అమ్మ రంభగారా మీరు?
అప్పుడు పెద్దల పేరుందట, పెద్దల కాడ నాకెట్టారమ్మా నాన్న.
మంచి పేరే. మీరు ఇప్పటికీ తెల్లగానే ఉన్నారు, రంభలాగే ఉన్నారు, అందంగా ఉన్నారు.
అవును. కాలు మాత్రం సడాలని అరిగిపోయి పడిపోనాయండి.
మీ వయసు ఎంత?
ఈ కర్ర లేకపోతే ఉండలేను.
మీ వయసు ఎంత?
వయసు ఏమి 80 ఎంత అన్నారు.
మరి 80 ఏళ్ళ వయసులో మరి కొంచెం అలా కాళ్ళ నొప్పులు అవి ఇవి వస్తుంటాయి.
అదే అదే.
ఇప్పటికీ రంభలాగా
అప్పుడు పేదగా ఉంటే మూరకత్త పనులు చేయడానికే అరిగిపోనాయి మరి. బలువులు మొయ్యడం, అవి కర్రలు మొయ్యడం, కంపలు మొయ్యడం, అమ్ముకోవడం మరి.
మొయ్యాలి కదా వయసులో. కొండలు అవన్నీ బాగా ఎక్కుతారు కదా మీరు, కట్టెలు కొట్టి అమ్ముకొని అలా బతికారు.
అమ్మగారు ఊర్లో నాన్నరా కొండ స్థలం అది. అక్కడ ఎక్కువ కంపలు అవి మోసేవారు మేము, అందుకే అరిగిపోనాయి. మొన్న మొన్న వచ్చాము ఆకలి కానీ ఇక్కడ ఇట్లా వచ్చినాము.
అవునా?
ఎక్కడ అన్నం కూలి దొరికితే అక్కడికి వెళ్ళిపోతాం.
మరి ఈ వయసు మీకు 80 ఏళ్ళ వయసు వచ్చింది, చిన్న గుడిసెలో ఉంటున్నారు, మీకు పిల్లలు ఎవరు ఉన్నారా?
పిల్లలు అబ్బాయి ఒక్కరే కానీ అతనికి నడుము రుసుకు ఎన్నాళ్ళలాగే పనికి వెళ్ళలేరు.
ఆహా.
ఇలాగే బండి మీద వెళ్ళాలంటే వెళ్తారు కానీ చేయలేరు.
కష్టపడి పని చేయలేరు.
గట్టి పని చేస్తే మళ్ళీ నెగిసిపోద్ది నడుము.
ఆహా.
నడుము ఇలాగ ఉంటుందా అది ఇలాగా
వంగిపోయింది. ఓకే.
రుసుకొచ్చేసింది.
పడుకోవడం ఎక్కడ? కిందనా?
పడుకోవడం ఇక్కడే కిందనే.
కిందే పడుకుంటావా?
ఇగో గోళ్ళు అవి పరుచుకోవడం.
గోన్లు వేసుకొని కింద పడుకుంటావు. మీ ఆయన పేరేంటి?
అంగరయ్య మా పెద్దల కాడ అయ్యే పేర్లు మరి.
అంగరయ్య.
అంగరయ్య, బిరసయ్య, బుదరయ్య ఎడతారు పేర్లు దొరక్క.
మీ పేరు మాత్రం రంభ బాగా పెట్టారే.
అప్పుడు కొండోలు వాళ్ళకాడ ఉన్నాయట పేర్లు పెద్దల కాడ.
ఆహా.
నాకు మనవరాలని ఎట్టారు, అలాగే ఉంది ఆ పేరు. మరి రెండో పేరు పెట్టలేదు.
సరే అయితే రంభ అమ్మమ్మ, బియ్యం ఉన్నాయా? బియ్యం ఏ
లేవండి, ఉండవు. ఆ కోటా బియ్యం తీసుకుంటాను, చెప్పగల మేటేటి డబ్బులు లేకపోతే అమ్మేసుకుంటాను,
డబ్బులు లేకపోతే అవే బియ్యం అమ్మేసుకుంటావు.
అమ్ముకుంటాను మరి డబ్బులకి.
ఎంతగా కేజీ ఎంత
కేజీ 15 ఉంది, 20 ఉంది.
నీకు వచ్చినవి? ఎన్ని కేజీలు?
35 కేజీలు వస్తాయండి ఒక్కరికైనా, ఎంతమందికైనా 35 ఇస్తారు మా క్యాస్ట్కి.
మీ క్యాస్ట్లో? మీ క్యాస్ట్ అందరికీ 35 ఇస్తున్నారా?
ఇస్తారు, పెంచుతాం.
ఓకే. అందరూ నువ్వు ఎన్ని కేజీలు ఉంచుకుంటే ఎన్ని కేజీలు అమ్ముకుంటున్నావు?
నా ఒక్కదానికి ఒక 6 కేజీలు అయితే చాలా.
6 కేజీలు.
ఇన్నేసి ఇన్నేసి వండుకుంటాను.
నెలంతటికి 6 కేజీలు సరిపోతున్నాయి.
సరిపోతే అవి డబ్బులు లేకపోతే అమ్ముకొని ఏదో ఒక చేప గుడ్డు అలాంటివి కొనుక్కొని తింటాను.
కొనుక్కొని తింటున్నావు. ఆ బియ్యంతోనే నువ్వు మళ్ళీ డబ్బులు చేసుకుంటున్నావు.
చేసుకుంటాను.
తెలివైన మా అమ్మ. వయసులో ఉండేటప్పుడు చక్కగా కష్టపడ్డావు.
అదే గట్టిగా కష్టపడి బతికామండి మీ దయ వల్ల.
సరే. వయసు అయిన తర్వాత ఉన్న చోటనే ఉండి ఎలా డబ్బులు సంపాదించాలని ప్లానింగ్ కూడా చేసుకుంటున్నావు. ఇచ్చిన గవర్నమెంట్ బియ్యంతో ఒక 6 కేజీలు పక్కన పెట్టుకొని మిగతా బియ్యాన్ని ఎలా తెలివిగా అమ్ముకోవాలా, ఆ వచ్చిన డబ్బులతో ఎలా తెలివిగా ఆహారాన్ని నువ్వు ఉన్న డబ్బుల్ని ఎలా నువ్వు మళ్ళీ కూరగాయలకి ఆహారానికి ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలివిని ఉపయోగించుకుంటున్నావు.
అలాగ అమ్ముకొని.
అడవిలో ఉన్న కట్టెలు కొట్టుకుని బ్రతికిన నీ తెలివికి జోహారు. మీ ఆయన మీ ఆయన నేను బాగానే చూసుకుని ఉంటారు, ఎంత తెలివైన అమ్మవ కాబట్టి.
అదే.
మీ ఆయన బాగానే చూసుకున్నారా? చూసుకున్నట్టయితే చేసుకున్నావా?
అదే.
ఫస్ట్దా సెకండ్దా?
ఫస్ట్ లేకపోతే సెకండ్గా ఒక్కలే.
అచ్చచ్చ,
<laughs>
నేను అనేది ఆ ఫస్ట్ సెకండ్ కాదు, నువ్వు బాగా చూసుకునేదానివా, బాగా చూసుకునేటట్టు చేసుకున్నావా మీ ఆయన్ని?
బాగా చూసుకున్నట్టుగా చేసినాను.
చేసావు, అది అందుకే తెలివైన రంభ అమ్మమ్మ నువ్వు అనమాట.
<chuckles>
సరే, నీ తెలివితేటలకు మెచ్చి నేను ఓ బియ్యం బస్తా ఇస్తాను, తీసుకుంటావా?
అదే.
సరే అయితే
మీ పేరు చెప్పుకొని ఒక నెల 2 నెలలు తింటాను.
ఏది నా పేరు చెప్పు ఒకసారి.
<chuckles> మీ పేరు ఏం పేరో తెలియదు కదా.
మరి అప్పుడు నా పేరు తెలుసుకోవాలి కదా, అప్పుడు నా పేరు చెప్పుకొని తినాలి.
అదే మరి మీ పేరు చెప్తేను కదా.
నా పేరు శ్రీదేవి.
ఓహో, మంచి పేరే.
మంచి పేరేనా? రంభ అంత అందంగా ఉండకపోవచ్చు శ్రీదేవి, కానీ నా పేరు శ్రీదేవి.
<chuckles> అదే.
ఇదిగో 25 కిలోలు బియ్యం. ఓకే, వీటితో పాటు గంజాన్నం తిన్నావు కదా, ఇవాళ మధ్యాహ్నం వంట చేసుకో, దానికి తగ్గ ఐటమ్స్ అన్నీ ఇస్తాను.
అవును. అవును. అవును.
ఇవన్నీ నీ తెలివితేటలకు వచ్చిన గిఫ్ట్లు అనమాట.
అదే అదే.
నువ్వు మాట్లాడావు కదా అందంగా, అందుకు కానీ ఈ గిఫ్ట్లు. నీకు అమ్మమ్మకి ఏం పచ్చడి వచ్చిందో? అబ్బో, మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి వచ్చింది. ఇదిగో నువ్వు గంజాన్నం తింటున్నప్పుడు పచ్చడి పక్కన వేసుకో, లేకపోతే కొంచెం కూరలో అన్నంలో వేసుకొని తిను. చీర, లంగా, జాకెట్టు.
మంచిది.
గుడిసెలో ఉన్నావుగా, చలేయకూడదని మళ్ళీ నీకు ఒక దుప్పటి. ఇవన్నీ నీ తెలివితేటలకు మెచ్చుకొని నీకు గిఫ్ట్లు ఇవి. సరే అయితే ఇంకా ఏమైనా కూరగాయలు కాట్లకి వీటికి ఏమైనా కావాలంటే అవి కూడా తెచ్చుకో. ఇంకా ఏ గుడ్లో ఏవో తెచ్చుకొని స్టోరేజ్ పెట్టుకో.
అదే అదే.
సరేనా? నేను వెళ్ళరాను ఇంకా, సంతోషమేనా?
మంచిది మంచిది.
సెలవు.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
సరే అయితే.
<chuckles>